Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఇంకా ఇవాళ అయితే లంచ్కి రాగి సంగటి పప్పుచారు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా రాగి సంగటి నేను చేసే విధానం ఎలా ఉంటుందో చూపిస్తాను, చూసేయండి. అలాగే పప్పుచారు ఇంకా చాలామందికి చేయడం వచ్చే ఉంటుంది, కాకపోతే కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకు ఉపయోగపడుతుందని చూపిస్తున్నానండి. ఇంకా రాగి సంగటి అలాగే పప్పుచారు వీడియో అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మీ అందరికీ ఒక రిక్వెస్ట్, వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా వీడియోస్ ఇంకొంతమందికి రికమెండ్ అవుతాయన్నమాట. ఇంకా లాస్ట్ మంత్ కంటే ఈ మంత్లో అసలు లైక్స్ చాలా పడిపోయాయండి. కాబట్టి వ్యూస్ అయితే పెరుగుతున్నాయి కానీ లైక్స్ అయితే ఎవరు ఇవ్వట్లేదు. వ్యూస్తో పాటు లైక్స్ కూడా పెరిగితేనే మాకు రీచ్ ఉంటుందన్నమాట. సో అందుకనేసి మీరు లైక్ కూడా ఇవ్వండి వీడియో చూసిన తర్వాత, ప్లీజ్ అండి. ఇది నా సైడ్ నుండి రిక్వెస్ట్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ అయితే రాగి సంగటి ప్రిపేర్ చూద్దామండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ బియ్యం తీసుకొని రెండుసార్లు కడిగి నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను అనమాట. ఇంకా మీరు క్వాంటిటీ తక్కువనే తీసుకోండి, ఎందుకంటే మనకు రాగి సంగటి కాబట్టి కొన్ని బియ్యం వేస్తేనే ఎక్కువ అవుతుందన్నమాట. నేను మాకు మా మెంబర్కి సరిపడమైన క్వాంటిటీ తీసుకున్నాను. చూడండి, రెండుసార్లు కడిగిన తర్వాత వాటర్ అయితే ఇంకా సగం పోసాను అనమాట. కొలత ఏం పెట్టలేదు, అందాజుగానే పోసాను. చూడండి, ఇప్పుడైతే నానిపోయినాయి. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేద్దాము. స్టవ్ మీద పెట్టిన తర్వాత ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకొని ఉడికేటప్పుడు చూడండి, ఇప్పుడైతే ఇంకా ఉడకడం స్టార్ట్ అయ్యింది. ఉడికేటప్పుడు ఇలా పొంగు తీసేసుకొని పై పై పొంగు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇంకా కలిపిన తర్వాత బాగా మెత్తగా అయినప్పుడు మనము చూడండి, ఇంకా మెత్తగా అయింది. ఇప్పుడైతే ముప్పావు భాగం ఉడికిందనమాట. ఇలా మెత్తగా అయినప్పుడు మనం ఇంకా రాగి పిండి వేసుకుందామండి. చూడండి, నేనైతే రెండు స్పూన్ల రాగి పిండి అయితే వేస్తున్నాను. ఇంకా రాగి పిండి వేసిన తర్వాత మూత అయితే పెట్టేద్దాము. ఫస్ట్ వేసిన వెంటనే కలపొద్దండి, ఇంకా మూత పెట్టేయండి ఊకే వదిలేసి. చూడండి, ఇప్పుడు మూత ఒక టూ మినిట్స్ అలా మూత పెట్టిన తర్వాత ఇప్పుడైతే మూత తీస్తున్నాను. మూత తీసి మనము కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ఉత్త రాగి సంగటిలో సాల్ట్ వేసుకోకపోతే సప్పగా ఉంటుందన్నమాట. అందుకోసమని నేను ఉప్పు కొద్దిగా నెయ్యి యాడ్ చేశాను. మీరు నెయ్యి లేకపోయినా నూనె యాడ్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే కలుపుదాం.
కలుపుతున్నానండి. ఇంకా చ కలిపేసిన తర్వాత చూడండి ఉండలు లేకుండా ఇలా నేను ఇంకా మాకు కొంచెం జారుడుగా కావాలని ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మనము పెట్టుకునేటప్పుడే కొంచెం ఎసరు ఎక్కువే పెట్టుకోవాలండి. వాటర్ తక్కువైతే వంపేయచ్చు అనమాట. ఎక్కువైతే వంపేయచ్చు, తక్కువైతే ఇలా తర్వాత యాడ్ చేసుకోవచ్చు. చూడండి రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇంకా సమ్మర్ కదా, మనం ఎండాకాలం కొంచెం రాగి సంకటి తింటూ ఉంటే చలవ చేస్తుంది అనమాట. చూడండి రెడీ అయిపోయింది. ఇంకా ఇంకా తర్వాత ఇప్పుడు ఇంకా మూత పెట్టేద్దాం. రెడీ అయిపోయింది. ఇప్పుడు పప్పు చారు ప్రాసెస్ అయితే చూపిస్తాను చూడండి. కందిపప్పు ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని వాటర్లో కడిగి ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఇంకా బెల్లతో పాటు టమాటా ఒక పెద్ద సైజు టమాటా తీసుకున్నానండి. తీసుకొని కట్ చేసి ఇంకా కొద్దిగా పసుపు యాడ్ చేసి మూత పెట్టేసి స్టవ్ మీద అయితే పెట్టేశాను. త్రీ విజిల్స్ ఇచ్చానమాట. త్రీ విజిల్స్ ఇచ్చిన తర్వాత స్ట్రీమ్ పోయిన తర్వాత మూత తీసి ఎనుపుతున్నాను. ఎనిపిన తర్వాత తగినన్ని వాటర్ యాడ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. చూడండి పప్పుచారు కోసం అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర రెడీగా పెట్టుకున్నాను. ఇంకా ప్యాన్లో ఆయిల్ వేసి పప్పు దినుసులు వేస్తున్నాను. పప్పు దినుసులు వేసిన తర్వాత కరివేపాకు యాడ్ చేశాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ యాడ్ చేసిన తర్వాత ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై చేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పప్పుచారు. ఇంకా సాంబార్లా కాకుండా రసంలా కాకుండా ఇది ఒక రకం అనమాట. ఇంకా మనకి ఇది రైస్లోకైనా చాలా బాగుంటుందండి. చూడండి ఇంకా ఉల్లిపాయ ఫ్రై అయిపోయింది, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయింది. ఇప్పుడైతే మనం వాటర్ యాడ్ చేసిన పప్పు ఇందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసిన తర్వాత ఇంకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒకసారి అంతా కలుపుకోవాలి బాగా. ఇంకా నేనైతే పచ్చిమిర్చి సన్నగా తరిగేసాను కదా, కొద్దిగా కారం తక్కువైందని కొద్దిగా కారం యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసి ధనియాల పొడి అండి, ఇదైతే ధనియాల పొడి యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇంకా కలుపుకొని బాగా ఉడికేటప్పుడు ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర వేసుకుంటే బాగుంటుందండి. ఇంకా పప్పుచారు కూడా రెడీ అయిపోయినట్టే మనకి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పప్పుచారు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.
సాంబార్లా కాకుండా ఇది ఒక రకం అనమాట. ఇంకా పప్పుచారు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా నేనేమో మా పిల్లలు రాగి సంగటి తినరేమో అనేసి ఒక పక్క రైస్ కూడా వండుతున్నాను అనమాట. సంగటి అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే ఇంకా లంచ్ చేస్తూ ఉన్నాం. అప్పుడు వీడియో అనమాట ఇదైతే. చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.